ఒకటి, దానియేలు తనకు వ్యతిరేకమైన పరిస్థితుల్లో దేవుని స్తుతించాడు. రెండు, పౌలు సీల వాళ్ళిద్దరు కూడా బాగా కొట్టబడ్డారు, విపరీతమైన దెబ్బలు తిన్నారు. మీరు తర్వాత చదువుకోండి, అపోస్తల కార్యం పదహారో అధ్యాయంలో ఉంటుంది ఈ విషయం. వారు మధ్యరాత్రి వేళ ఆ చెరసాలలో ఉండి, ఆ జైల్లో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారని అంటే, ఆ దెబ్బలను బట్టి, ఆ గాయాలను బట్టి, కలిగిన అవమానాన్ని బట్టి దేవుణ్ణి ఏమాత్రము దూషించకుండా, దేవుణ్ణి ఏమాత్రం అవమానపరచకుండా, దేవుణ్ణి ఏమాత్రం నిందించకుండా, దేవుడా ఏంటి మాకు ఈ గతి పట్టింది, నిన్ను నమ్మి నిన్ను నమ్మి నిన్ను స్తుతిస్తూ ఉంటే, నిన్ను నమ్మి మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటే మాకు ఇలాంటి వ్యతిరేకమైన పరిస్థితులు కలిగాయి ఏంటని చెప్పేసి దేవుణ్ణి ఏమాత్రం కూడా వ్యంగ్యంగా మాట్లాడకుండా అర్ధరాత్రి వేళ, అంటే సుమారుగా పన్నెండు ఒంటి గంట సమయంలో వారిద్దరు కూడా కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. హల్లెలూయా. అలాంటి వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా వారు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. ఈ రాత్రికాల సమయంలో వాక్యం ఉంటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మేలు జరిగితే దేవుని స్తోత్రం చెప్పడం కాదు, నీకు కీడు జరిగినా దేవునికి స్తోత్రమే చెప్పాలి. దేవుని వెంబడించడంలో ఏమాత్రము వెనకడుగు వేయకూడదు. మరణం వరకు నమ్మకముగా ఉండుము. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదే వచనంలో రాయబడిన మాట, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని చెప్తున్నాడు. నాలుగు రోజులు నమ్మకంగా ఉండటం కాదు, నాలుగు సంవత్సరాలు నమ్మకంగా ఉండటం కాదు, దేవుని పట్ల, మందిరం పట్ల, సంఘం పట్ల, సేవకుల పట్ల, ప్రార్థన జీవితం పట్ల నాలుగు రోజులు కాదు నమ్మకంగా ఉండేది. దేవుడు చెప్తున్నాడు, చచ్చిపోయేంత వరకు నమ్మకంగా ఉండు, నీ తుది శ్వాస విడిచేంత వరకు నమ్మకంగా ఉండు, ఆయనిచ్చే బహుమానాలు పొందుతావు, ఆయనిచ్చే కిరీటాన్ని సంపాదిస్తావు. ఈ భూమి మీద నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, పరలోకంలో కూడా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందగలుగుతావు. పౌలు సీల వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి స్తుతించారు. ఆఖరిగా.